ఇంట్లో ఏదైనా రసం పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్ కింద ఏవైనా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఎప్పుడు పకోడీలో ఏం చేసుకుంటామండి, ఇలాంటి బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బెండకాయలు సన్నగా చాప్ చేసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పల్లీలు వేసుకోండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని 4 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, ఒక 5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు వాటర్ అవసరమైతేనే కొంచెం చిలకరించుకోండి, లేదంటే స్కిప్ చేసేసండి. దాని తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసేసుకుంటే సరేనండి, మన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సేమ్ ప్రాసెస్లోనే మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా పెళ్లి భోజనానికి వెళ్ళా, క్యాటరింగ్ భోజనానికి ఏవి ఇచ్చినా కూడా సపరేట్గా ఫ్రై కర్రీ అంటే ఏదో ఒకటి ఇస్తారు కదా, సేమ్ ఇలాగే ప్రాసెస్ అనమాట. ఇలాగే రెడీ చేసి పెడతారు. కాకపోతే వాళ్ళు ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తారు. మనం ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయకుండా సింపుల్గా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లోనే చిన్న చిన్న ఫంక్షన్స్ అయ్యేటప్పుడు ఇలాంటి ఫ్రై చేసుకుని పెట్టుకుంటే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది.